హాయ్ అండి, హలో, నమస్తే. నేను Mayuri, welcome to my channel. ఇది శ్రీశైలంలోనే పాలధార పంచదార సందర్శించినప్పటి వీడియో. మేము ఇది టూ టైమ్స్ సందర్శించామండి. అంటే two thousand twenty two and two thousand twenty three రెండింటిని కలిపి ఒకే వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళినప్పటి వీడియో, అందుకని కెమెరా క్లారిటీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి రావడానికి. పేరు కూడా చాలా బాగుంటుంది కదా, పాలధార పంచదార అని. ఇది చాగంటి గారు ప్రవచనంలో చెప్తే విన్నాను శ్రీశైల మహత్యం గురించి. శివుని లలాటమునకు తగిలి మనకి తీర్థంగా ఇలా పాలధారగా వస్తున్నాయంట. అలాగే పంచదార, ఇది బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, చంద్రధార, దేవధార అని ఐదు దారలు కలిపి పంచదారగా వస్తున్నాయంట. రెండు ఇక్కడే ఉంటాయి. ఇది హటకేశ్వరానికి ఆపోజిట్లోనే ఉంటుందండి. హటకేశ్వరం అలాగే పాలధార పంచదార ఒకే స్పాట్లోనే ఉంటాయి. కానీ ఇక్కడికి రావాలంటే స్టెప్స్ కొంచెం దిగి రావాలండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫొటోస్ అవి తీస్తారండి. హండ్రెడ్ రూపీస్ మేము ఒక ఫోటో తీయించుకున్నాము. శ్రీశైలానికి ఎంటర్ అవుతుంటే ఎంట్రన్స్లోనే ఇక్కడ క్రౌడెడ్గా వెహికల్స్ ఆపి కనపడుతుందండి పాలధార పంచదార. అలాగే ఆపోజిట్ హటకేశ్వరం ఉంటుంది కాబట్టి ఇక్కడ వెహికల్ పార్కింగ్ కూడా ఉంటుంది, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా బయట ఇలా ఉంటాయండి స్టెప్స్, ఇలా కిందకి దిగి మనం వెళ్ళాలి. అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేసెస్ ఉన్నాయి, అలాగే షాప్స్ కూడా ఉన్నాయి, షాపింగ్ అవి చేసుకోవచ్చు. చూసారు కదా స్టెప్స్ ఎంత కిందకున్నాయో, అలా వెళ్ళి మళ్ళీ ఇటు టర్న్ అవ్వాలండి, కిందకి వెళ్తే వస్తుంది. అలాగే రీసెంట్గా మేము శ్రీశైలం విజిట్ అయినప్పుడు పాలధార పంచదార చూడలేకపోయామండి. పిల్లలు పాలధార పంచదారకి వెళ్దామని అంటున్నారు, కానీ టైం సరిపోక మేము రిటర్న్ అయిపోయాము. ఇలా బాగా క్రౌడెడ్గా ఉంటుందండి. అక్కడ చిలక జోస్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, పిలుస్తూనే ఉంటారు. అలాగే ఇది నంది స్టాచ్యూ ఉందండి. మనం శ్రీశైలానికి ఎంటర్ అవుతుంటే అక్కడ స్టాచ్యూ దగ్గర ఆగి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. చూసారు కదా ఎంత పెద్ద నందినో, మహానందిలో కూడా ఇలానే ఉంటుందండి. ఇక్కడ పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఇక్కడే కొన్ని ఫొటోస్ దిగి వెళ్ళాము.